Hello, hi, good morning friends. అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. నేనున్నాను ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లో. సో Hyderabad to Vasco da Gamaకి అయితే బయలుదేరుతున్నానండి, గోవా. సో నెక్స్ట్ మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, నా ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసి 9 అనమాట. సీట్ నెంబర్ వచ్చేసి 12 అండి. లోయర్ బెర్తే ఇచ్చారు. సో సూపర్ అనమాట. ఇంకా ముందు ముందు లొకేషన్స్, అడ్వెంచరస్ ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్స్ అయితే చూద్దాం ఈరోజు. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మన train journey అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, Hyderabad to Vasco da Gama వెళ్ళే మధ్యలో మనకు ఎన్నో రకాల పంటలు ఎదురవుతాయి. సో కొండలు, గుట్టలు, నేచర్ని ఎంజాయ్ చేస్తూ సూపర్గా ఉంటుంది. సో ఇంకోటి ఫ్రెండ్స్, మనం వెళ్తుంది గోవా. నేను గోవా వెళ్ళి అంతా ఎంజాయ్ చేయడానికి, గోవా చూడడానికని వెళ్తున్నాను అనమాట. సో మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు అప్లోడ్ చేస్తాను కంపల్సరీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. ట్రైన్ అయితే చాలాసేపు ఆపేశారు ఫ్రెండ్స్, ఎందుకంటే మన ట్రైన్ ఎక్స్ప్రెస్ కదా, సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఏమైనా వస్తే వాటికి దారి ఇవ్వాలన్నమాట. అమ్మయ్య, ట్రైన్ అయితే బయలుదేరింది ఫ్రెండ్స్. ఇంకా నాకు train journey కొత్త కాబట్టి ఏదో 3D movie చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది నాకు. సో చూడొచ్చు మీరు, ఈ ట్రైన్ ఆ పక్కన ఇంకో ట్రైన్ అయితే ఇంకా మామూలుగా లేదు. చూస్తున్నారా, ట్రైన్ క్రాస్ చేస్తుంటే ఎలా చాలా భయం అనిపిస్తుంది నాకు. సూపర్గా ఉంది ఆ సౌండ్, ఆ సైరన్ మామూలుగా లేదు. మన ట్రైన్ వెళ్తుంటే పక్క నుండి ఇంకో ట్రైన్ వెళ్ళినప్పుడు చూడాలి, ఆ సౌండ్, ఆ గాలి ఫోర్స్ మామూలుగా ఉండదు. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి కొండపైన అయితే మామూలుగా లొకేషన్ అదిరిపోయింది. కొండ చూడొచ్చు మీరు, చాలా పెద్దగా ఉంది, హైలైట్గా ఉందన్నమాట. సో మనం తిండికైతే డోకా లేదండి. ట్రైన్లో ప్రయాణం చేస్తే కనుక ఈ టీ, టిఫిన్, స్నాక్స్, బిర్యానీ, ఇంకా రోటీస్, ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా స్వీట్లు, పానీపూరి, చాట్, ఇంకా మనకి ఎలక్ట్రానిక్ ఛార్జర్లు కానీ అలాంటివి ఏమైనా కావాలంటే ఛార్జర్లు, ఇయర్ ఫోన్స్, డాటా కేబుల్, ఇంకా మోర్ దెన్ వెరైటీస్, ఏది కావాలంటే ఆ స్వీట్లు గీట్లు అన్నీ A to Z అమ్ముతూ ఉంటారు. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ ట్రైను ట్రాక్ పైన క్రాసింగ్ అవుతూ ఉంటే భలే సూపర్గా అనిపిస్తుందండి, మామూలుగా లేదు. ఆ స్పీడ్లో భలే కవర్ చేస్తూ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు చుట్టుపక్కల పంటలు, ఆ స్పీడ్లో ఈ పంటలు ఇవి నేచర్ని చూసుకుంటూ వెళ్తుంటే ఆహా భలే హాయిగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో సూపర్గా ఉంది.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ట్రైన్ అయితే మామూలు స్పీడ్లో వెళ్ళట్లేదు, ఒక రేంజ్లో వెళ్తుందన్నమాట. ఫోన్ ఎక్కడ జారిపోతుందని భయం అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే మన సైడే బాగా చలి పెడతా ఉంది. ఈ కర్ణాటక కొంత దూరం వచ్చిన తర్వాత అసలు చలి పెట్టట్లేదు. ఇంకా ముందు ముందు చూడాలి, ఇంకా మహారాష్ట్రలో ఎలా ఉందో చూడాలి. గోవా, ముంబై అటు సైడ్ అయితే అసలు ఉండదంట. స్పీడ్ మామూలుగా లేదు ట్రైన్. ఆ ట్రైన్ స్పీడ్ను చూసి చాలా భయం అనిపిస్తుంది. ఏదైనా ఇలాగే రైల్వే స్టేషన్ వస్తే కొంచెం హాయిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం స్లో అవుతుంది కదా ట్రైన్, అందుకని. చాలా చోట్ల చూశాను, ఏ స్టేషనో చదువుదామనే లోపు ట్రైన్ చాలా స్పీడ్గా కొట్టుకెళ్ళిపోతుంది. మనం చదివిన చదువుకి ఆ స్పీడ్లో మనం చదవలేం కదా. ఈ రైల్వే స్టేషన్ ఏంటో కానీ ఏ స్టేషన్ చూసినా same feature, same model, same design అలాగే ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఫ్రెండ్స్, బోర్డు ఉంది, చూసి చెప్తాను. సో ఇప్పుడు మనం ఉన్నాము గుంతకల్లు అన్నమాట. గుంతకల్లు రైల్వే జంక్షన్లో ఉన్నాము. ఇంకా కొద్దిసేపు అయితే మన స్టేట్ని మనం క్రాస్ అయిపోతాం అన్నమాట.
మామ, నాది కేబుల్ అంత పెద్దది లేదురా.
ఈ ట్రైన్లో ఒకటి ఏది మాట్లాడినా మనకే వినిపించదు, ఎందుకంటే కింద ట్రైన్ ట్రాక్ సౌండ్, చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు ఉంటే ఇంకా గోల గోలగా ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పచ్చని పొలాలు, పంటలు కింద, పైన నీలి ఆకాశం, మధ్యలో అస్తమిస్తున్న సూర్యుడు, 80 నుండి 100 స్పీడ్లో ట్రైను, మధ్యలో ఈ చెట్లు అడ్డం వస్తున్నాయి. సన్సెట్ మాత్రం అద్రిపోయింది. చూద్దాం, మామూలుగా లేదు. ఇంకా ముందు ముందు చూపిస్తాను, సన్సెట్ బాగుంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చాలాసేపు నేనైతే సన్సెట్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సన్సెట్ని చూసుకుంటూ ఈ నేచర్ని ఆస్వాదిస్తూ వెళ్తున్నాను. మామూలుగా లేదు, అద్రిపోయింది. చూస్తున్నారుగా, రెడ్గా భలే కనిపిస్తున్నాడు సూర్యుడు. చూశారుగా ఫ్రెండ్స్, సన్సెట్ అయితే హైలైట్ అనమాట. సో ట్రైన్ స్పీడ్ కూడా పెరిగిపోయింది, మనకు చీకటి పడే సమయం వచ్చిందనమాట.
మనం బల్లార్షాలో ఉందన్నమాట. చూడొచ్చు మీరు, ఎవరో చైన్ లాగిందంటే ఇక్కడ ట్రైన్ ఆగిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి ఇది చూసుకోవచ్చు.
ట్రైన్ ఆగిపోయింది, విపరీతమైన గాలి శబ్దం అనమాట. పోలీసు వాళ్ళు వచ్చారు, టీటీ అందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ భోగిలో ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు, చైన్ లాగేసి వెళ్ళిపోయారు. రన్నింగ్ ట్రైన్లో అత్యవసర పరిస్థితి తప్పితే చైన్ లాగితే పెద్ద నేరం, జైలు శిక్ష కూడా ఉంటుంది, ప్లస్ 10,000 జరిమానా ఉంటుంది. స్టేషన్ క్రాస్ అయ్యాము, మొత్తం చీకటిగానే ఉందన్నమాట. ఎందుకంటే చూస్తున్నారుగా, సన్సెట్ చూసిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది, 6 దాటిందంటే కంపల్సరీ చీకటి పడిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా ఇంపార్టెంట్, ఏదైనా ప్రమాదం, ఏదో ప్రమాదవశాత్తు అలాంటి ఏదైనా ఇంపార్టెంట్ విషయం అయితేనే కంపల్సరీ చైన్ లాగాలి, లేదంటే చైన్ లాగకూడదు. ఎందుకంటే చాలా ప్రమాదం, నేరం అది.
Hyderabad to Vasco da గామాకు 22 hours journey పట్టిందండి. 2 hours late. చీకట్లో ఏం కనిపించదు కదా అని చెప్పేసి, లొకేషన్స్ ఏం కనిపించదు కదా, చీకటిగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. మనం దాదాపు వాస్కోడిగామాకైతే వచ్చేసాము.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ట్రైన్ దిగి బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళిన తర్వాత చూడొచ్చు బోర్డు Vasco da Gama. సో బయటికి వెళ్ళిన తర్వాత పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. ఎందుకంటే గోవా కాబట్టి ఎక్స్పెన్సివ్గా ఉంటాయి ట్రాన్స్పోర్టేషన్, హోటల్, మిగిలిన ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయంలో ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ట్రాన్స్పోర్టేషన్ స్కూటీ కానీ వెహికల్ ఏమైనా కార్ మాట్లాడుకున్నా అలాంటివి ముందే మాట్లాడుకొని వీడియో షూట్ చేసుకొని పెట్టుకోండి అని చెప్పేసి అన్నారనమాట. సో అలాంటివి కొంచెం జాగ్రత్త, వేరే వేరే ప్లేస్కి వచ్చినప్పుడు గొడవలను అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నాతో పాటు మన కొంతమంది తెలుగు సోదరులు ఫ్రెండ్స్ కలిశారనమాట. నాతో పాటు కలిసి వచ్చారు వాళ్ళు. వాళ్ళు కొన్ని గైడ్స్ కూడా చెప్పారనమాట, ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఎవరితో గొడవలు అలాంటివి కొంచెం అవాయిడ్ చేయండి అని నాకు చెప్పారు. అదే విషయం నేను కూడా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో వాళ్ళకైతే వాళ్ళ బ్రదర్ ఉన్నాడంట ఇక్కడ. మనం చూద్దాం, హోటల్ ఏదైనా చూసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయటికి వెళ్దాం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టైం అయితే 6:04 అవుతుందన్నమాట అక్కడ. సో బయటికి వెళ్ళి కొంచెం తల హెడేక్గా ఉంది. బయటికి వెళ్ళి ఏమైనా టీ కాఫీ అలాంటిది ఏమైనా తీసుకొని ఆ పక్కన ఏమైనా రూమ్స్ ఏమైనా ఉంటే చూద్దాం. ఈ బ్రదర్స్ అయితే వాళ్ళు అన్నాడు కదా అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పారనమాట, మీరు కూడా వచ్చేయండి, నేను మా బ్రదర్స్ వచ్చి చెప్తాను అని చెప్పేసి అన్నారు. నేను అన్నాను ఎందుకులే మీకు మళ్ళీ ఇబ్బంది, నేను ఎక్కడన్నా రూమ్ చూసుకుంటానని చెప్పేసి చెప్పాను వాళ్ళకి. చూసుకోవచ్చు మీరు. ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడ చూసినా I love Goa అని ఉంటుంది.
Vasco da Gama.
ఇక్కడ గోవాలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మన తెలుగులో అయితే చాలామంది మనకు ఎదురవుతారు ఇక్కడ. ఇప్పుడైతే మనం Vasco da Gama రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. సో లైట్ కరెంట్ పోయింది. ఇప్పుడు ఏంటంటే, సో ఫ్రెండ్స్ చూశారు కదా, యాక్చువల్గా ఏంటంటే నిన్న మార్నింగ్ మనం 10 o'clock అక్కడ Hyderabad లో ఎక్కామన్నమాట. సో ఇప్పుడైతే వచ్చేసి మనం ఎర్లీ మార్నింగ్ వాస్కోడిగామాలో దిగాము. సో టైం 6 అవుతుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అలా కొంచెం ముందుకు వెళ్దామని చెప్పేసి, ఇక్కడ దగ్గరలో బైనా బీచ్ అని ఉందంట, ఇంకా 2-3 బీచెస్ ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో చూద్దాము దగ్గరలో ఏం బీచెస్ బెస్ట్ ఉన్నాయో అది ఒకసారి చూసుకుని వెళ్దాం. యాక్చువల్గా ఏంటంటే స్కూటీ వచ్చేసి మనకు 400, 500, 600 అని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాము దగ్గరలో ఏమైనా బీచెస్ ఉంటే మనం వాకబుల్ డిస్టెన్స్లో ఏమైనా ఉంటే ఆటో చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఆటో వాళ్ళు కూడా ఎక్స్పెన్సివ్గా అడుగుతున్నారు చాలామంది. ఏంటంటే బస్సులు కూడా ఉన్నాయి, మీరు బస్సుకి వెళ్ళిపోవచ్చు. 50 రూపీస్, 40, 35, 40 రూపీస్ ఉంటాయి, వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాము, కొద్దిసేపు అయిన తర్వాత మనం ప్లాన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఓవరాల్గా అయితే ఓకే ఫ్రెండ్స్, Vasco da Gama ఇది మన ఈ రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. దాదాపు 9-10 ప్లాట్ఫామ్స్ ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉంది. ఇటు కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉందన్నమాట. చూసుకోవచ్చు. మనము బస్సులో వస్తే కనుక 2000 3000 సీజన్ టైం కదా, 2000 3000 అడిగారు అనమాట. సో మనం ఏంటంటే తత్కల్లో అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకుని వచ్చాను, నాకు 576 రూపాయలు అలా పడింది అనమాట. సో సీజన్ టైంలో చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం చూసి తీసుకోవాలా. మన టికెట్స్ గోవాకి అంటే అప్పటికప్పుడు దొరకవు అనమాట. ఆ ట్రైన్లోనే వాళ్ళు ఏదైతే ఇస్తారో అది ఫుడ్ అవి అక్కడే తిన్నామన్నమాట. సో ఫుడ్ ఏం బాగా అనిపించలేదు. ఇక్కడ స్కూటీ మాట్లాడుకోవచ్చు, ట్యాక్సీ చేసుకోవచ్చు. బస్సు అంటున్నాడు సౌత్ గోవా తిప్పడానికి 400 రూపీస్ 500 అంటారు అనమాట. సో నేను చూస్తాను, ఇక్కడ దగ్గరలో ఒక బీచ్ ఉంది, అది కవర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చాలామంది అంటున్నారు అక్కడ గొడవలు అయితే అదవుతుంది ఇదైతే అది అని చెప్పేసి. మనం కరెక్ట్ ఉంటే ఎవరు గొడవలకు అవసరం లేదు, వాళ్ళతో మనకు పడనప్పుడు వదిలేయాలి. ఇప్పుడు ట్యాక్సీ మాట్లాడుకున్నప్పుడు మీరు బైక్ స్కూటీ అలాంటివి ఏమైనా మాట్లాడుకున్నప్పుడు చూసుకోండి. వాడంతే అంటే కొంతమంది అలా ఉంటారు, గొడవలు పెట్టుకొని ఏదో డబ్బులు లాగేయాలని చూస్తూ ఉంటారు. సో మనం ఏం చేయాలంటే స్కూటీ ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా, డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా, లైట్లు కానీ ఏమైనా పగిలిపోయాలంటే ఏమైనా ఉన్నాయా అంటే మీరు ముందే వీడియో తీసేసుకొని పెట్టుకోండి. మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా అది ఒకసారి ఆ వీడియో తీసుకోండి అనమాట. ఎంత ప్రైస్ మాట్లాడుతున్నారు ఏందనేది, ఓకేనా? అది జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే మనం అంతా తిరిగి వచ్చిన తర్వాత వానికి ఒక 3 డేస్కి ప్యాక్ ఇంత మాట్లాడుకుంటాం. సో వాళ్ళు ఏమంటారంటే ఇంత ఇవి అవి డ్యామేజెస్ అవి ఉన్నాయని చెప్పేసి అడుగుతారనమాట. సో మనం ముందు జాగ్రత్త చూసుకుంటే మనతో మన గొడవ ఉండదు. నేను ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్ ఏమైనా ఉంటే కొంచెం తొందరగా కవర్ చేసుకొని నార్త్ గోవా వెళ్దామని నా ప్లానింగ్ ఈరోజు. అది స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నాను, 300 రూపీస్ ఛార్జ్ చేశాడు. ఆ రైల్వే ట్రైన్లో అంత బాగుండదు అని చెప్పేసి నేను స్విగ్గీలో బుక్ చేయడం వల్ల 300 ఛార్జ్ చేశాడు. ఫుల్ రైస్ మాత్రం ఇంత పెట్టాడు కానీ ఏం టేస్ట్ లేదు, ఒకటే ఒక ముక్కిచ్చాడు. అది తినేసి మన ఫోన్లు పర్సులు ఇవైతే జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే పర్సులో మన ఐడి ఎంత ఉంటుంది, కార్డ్స్ అవి ఉంటాయి, ఫోన్లో మన అకౌంట్స్ క్యాష్ అంతా అందులో ఉంటుంది. కాబట్టి ఫోన్ పర్సు పోయిందంటే ఇంకేం సంగతి, ఇక్కడ బిచ్చం అడుకునే ఎవడు ఇయ్యడు, ఓకేనా? అదైతే జాగ్రత్త చూసుకోవచ్చు. Goa traffic police good office Vasco చూడొచ్చు. సో వెళ్దాం.
సో చూశారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.